ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మరి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి జన్మదినం నవంబర్ ఇరవై మూడున వందవ జన్మదినం జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మరి సత్యసాయిబాబా భక్తులందరూ కూడా పది రోజులు ముందుగానే ముందుగానే వారికి వారి పేరు మీద పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడానికి ఈరోజు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా మరి మన గాజువాక నియోజకవర్గం వెంపల్ నగర్ శ్రీ సత్యసాయి భజన మండలి వారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున మరి సుమారు ఐదు వందల మందికి నిత్యావసర నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసిన వారిని అభినందిస్తూ, మరి దానికి అన్ని విధాలా సహకరించిన శంకర్ సాయిరామ్ గారిని కూడా అభినందిస్తూ, ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన వీళ్ళందరినీ కూడా వారి సత్యసాయిబాబా గారి ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే వారి ఆశీస్సులతో మరింత మంచి కార్యక్రమాలు నిర్వహించేందుకు వారికి భగవంతుడు వారికి సంపూర్ణ శక్తి ప్రసాదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను బా నన్ను భాగస్వామిని చే నన్ను ఆహ్వానించి వారి స్వామివారిని మరి దీవెనలు పొందే అవకాశం కల్పించేందుకు కల్పించేందుకు వారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు అనంతకోటి ప్రణామాలు సమర్పిస్తూ, స్వామి యొక్క శతవర్ష జన్మదినోత్సవ వేడుకల భాగంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో ఎన్నో కార్యక్రమాలు స్వామి యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వామి నిస్వార్థ సేవకి ఎంతో విలువిస్తారు. నరుల సేవే నారాయణ సేవ, మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ఎన్నో విషయాలు స్వామి అందరికీ తెలియపరిచిన రీతిగా ఈరోజు పెదగంట్యాడ సమితి వెంపల్ నగర్ భజన మండలిలో నాలుగు వందల మంది లబ్ధిదారులకు అమృత కలశాల పంపిణీ కార్యక్రమం అనేది విశాఖ జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమంలో ఒక ఆరుగురు పేద మహిళలకి కుట్టు మిషన్లు, రెండు పళ్ళ బండి వాళ్ళకి రెండు బళ్ళు, దాంతోపాటు ఈ నాలుగు వందల మందికి అమృత కలశాలు అనేది పంపిణీ చేస్తున్నారు. స్వామి చెప్పిన బాటలో విశాఖ జిల్లాలో ఈ వెంపల్ నగర్ భజన మండలి ముందు ఉండి ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి అవకాశం ఇచ్చిన సత్యసాయి పరమాత్మునికి అనేక వేల నమస్కారాలు తెలియచేసుకుంటూ, స్వామి మా అందరికీ మరింత శక్తినిచ్చి మరిన్ని సేవా కార్యక్రమాల్లో మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని ప్రార్థిస్తూ జై సాయిరాం.